Hi friends, hello, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందరికి కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు అమ్మకానికి కలదు. ఇంటి డీటెయిల్స్కి వస్తే చక్కనైనటువంటి గ్రిల్, మంచి ఐరన్ గేట్, ఎంతో ఆకర్షణంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మెట్లు, ఎంతో ఆకర్షణీయమైనటువంటి టైల్స్, ఎంతో టేక్ డోర్స్ ఫ్రెండ్స్. రాగానే మంచి చక్కనైనటువంటి హాలు, విశాలమైనటువంటి హాలు, మంచి చక్కనైనటువంటి దేవుని గది, దేవుని గదికి ఆనుకుని పక్కనే మంచి కిచెను విత్ సెల్ఫ్స్, అలాగే మాస్టర్ బెడ్రూము. ఆహా, ఎంత చక్కగా అసలు ఎంతో పెద్దగా. అబ్బా, పైన కూడా మనం ఏదైనా పెట్టుకోవడానికి మనకు సెల్ఫ్స్, బాత్రూమ్ పైన కూడా మనం స్టోరేజ్ చేసుకోవడానికి సెల్ఫ్స్ ఉన్నాయి. అలాగే షింక్ మనము, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్కి విషయానికి వస్తే చాలా మంచిగా విత్ అటాచ్డ్ బాత్రూమ్ ప్లస్ అలాగే బాత్రూమ్ పైన కూడా మనకు సెల్ఫ్ ఉంది. ఓ కబోర్డ్స్ కూడా ఎంతో చక్కగా మంచి నీట్గా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా బండలు మనకు టైల్స్ కూడా అలా చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ డోర్స్ కూడా బాగా మంచిగా మంచిగా చేయించారు. ఓ మెయిన్ రోడ్కు చాలా దగ్గరలోనే ఇల్లు ఉంది. ఇంటి దగ్గర నుంచి ఓ బోర్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఓ మున్సిపల్ వాటర్ సప్లై కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇల్లు ఫ్రెండ్స్. మనము ఇంటి ఈ ఇల్లు ఎక్కడ ఉంది అన్నదే కదా మీ డౌటు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ నేను చెప్పేయమంటారా? ఓకే, మరి ఇంట్లో ఇల్లు ఇంటి సైజు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో ఇల్లు ఉంది friends. Twenty five into fifty plot size, south ఫేస్లో ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్తో ఇల్లు ఉంది ఫ్రెండ్స్. ఇల్లు ఎక్కడ అడ్రస్ డీటెయిల్స్ అంటే లొకేషన్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మన గుత్తి పెట్రోల్కి అతి సమీపములో ఉన్నటువంటి మన Venganna Bavi beside R T C colony, Balaji villas opposite Navata transport N H forty four దగ్గరలో ఇల్లు, ఇంటి యొక్క అడ్రస్ ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ ఇల్లు నచ్చిందంటే దగ్గర ఉండి మీకు తీసుకొని వెళ్ళి ఇల్లు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇంకె ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంది, కాల్ చేయండి. దగ్గర ఉండి ఇల్లు చూపిస్తాము. నచ్చిందంటే కనుక మనం రేట్ మాట్లాడదాము. ఓనర్ గారు అయితే ప్రజెంట్గా మనకు ఇంటి ప్రైస్, ఇంటి ధర మనకు ఓనర్ గారు అట్ ప్రజెంట్గా మనకు ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూర్చొని మీకు నచ్చిందంటే రేట్ మాట్లాడుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for ever.